కృష్ణా కావేరి. గంగే చ యమునే చైవ గోదావరి కృష్ణ కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. పోలిరా పోయిరావమ్మ పోలమ్మ, పోయిరావమ్మ పోలమ్మ, పోయిరావమ్మ పోలమ్మ.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విద్యారాయణం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం విరామ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సముద్రవసనే దేవి పవిత్రాం దేవి చ పార్వతి శమే శమయతే పాపం శమే శత్రువినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. కరాగ్రే వసతే లక్ష్మీ కర మధ్యే సరస్వతి కరమూలే గోవింద ప్రభాతే కరదర్శనం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణే నమోస్తుతే. శమే శమయతే పాపం శమే శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. వెంకటేశాయ ఓం నమో వెంకటేశాయ ఓం నమో వెంకటేశాయ ఓం నమ శివాయ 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 ఓం నమ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ దేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర. ఆచమనీయం సమర్పయామి ఆచమనీయం సమర్పయామి ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు చిన్న చిన్న పూసలు పెద్ద పూసలు అయినాయి కదా, తర్వాత పక్క నుంచి మళ్ళీ చిన్న పూసలు గుచ్చుకోవాలి. ఇప్పుడు ఇంకా పక్కన ఇదిగా ఎన్ని నాలుగు పూసలు. ఇదిగో ఒకటి పట్టేసింది సరిగ్గా, ఒక నాలుగు నాలుగు వచ్చినాయి కదా. నాలుగు వచ్చినప్పుడు సమానంగా ఇలా చూసుకుని ఇంకా కిందకి ఇలా దింపాలి సూది, ఇదిగో దింపాలి. దించిన తర్వాత మళ్ళీ పైకి రెండు పూసల మధ్యలోకి అలా ఈ రెండు పూసల మధ్యలోంచి ఇలా ఇలా వచ్చినాయి సమానంగా. ఇప్పుడు మళ్ళీ నాలుగు పూసలు ఎక్కించాలి. నా నాలుగు లేకపోతే ఐదు పూసలు ఎక్కించుకోవాలి. ఎక్కించుకొని ఇగో సమానంగా ఇలా పెట్టుకుని పక్క నుంచి ఇలాగ కిందకు దించాలి సూది. ఇదిగో దించేసాం కదా, అదిగో. తర్వాత మళ్ళీ ఇలా తీసి ఐదు పూసలు ఎక్కించుకుంటున్నాను. మూడు పూసల మధ్యలోంచి ఇదిగో రెండు పూసలు వదిలేసి మూడో పూస నుంచి ఇగో ఇలాగ ఇలాగ ఇదిగో సమానంగా వచ్చేసింది కదా. అదిగో తర్వాత ఈ మధ్యలోంచి తీసి రెండు పూసల మధ్యలోంచి ఇలాగ అదిగో అలా తీసి అలా లాగాలి. ఇలా కుట్టుకోవాలి. చిన్న పూసలో ఫస్ట్ గొలుసు కుట్టు, తర్వాత చిన్న పూసలు, తర్వాత పెద్ద పూసలు, తర్వాత చిన్న పూసలు ఇలా కుట్టుకు రావాలి. తర్వాత ఆ హ్యాండ్ కూడా అలాగే కుట్టుకోవాలి సేమ్. మళ్ళీ తర్వాత వీడియోలో మళ్ళీ చూపి చూపిస్తాను.